అందరికీ నమస్కారం. తెలుగు కథామాలకు స్వాగతం. ప్రేమకాంతి నవల చదువుతున్నాను. రాసిన వారు కొమ్మూరి వేణుగోపాలరావు గారు. రోజురోజుకు హాస్పిటల్కి రావటం కష్టమైపోతుంది. కానీ అలాగే సర్వశక్తులు కూడా తీసుకుని వస్తుంది. రవికి ఆశ్చర్యంగా ఉంది. చాలా బాధగా కూడా ఉంది. పేషెంట్స్ అంటే ఎందుకంత అటాచ్మెంట్? ఈ భూమి మీద తను ఒక్కతే నా డాక్టరు, మిగతా డాక్టర్లంతా ఇలాగే చేస్తున్నారా? విను, ఎందుకింత ప్రయాసను ఆహ్వానిస్తున్నావు? ఈ 10 రోజులు హాయిగా రెస్ట్ తీసుకో. నీ అవస్థను నేను చూడలేకపోతున్నాను. వినీల బరువుగా నవ్వింది. ఆ అవకాశం నాకు లేదు. అతనికి కోపం రాలేదు. దగ్గరకు వెళ్ళి తల మీద చేయి వేసి నిమురుతూ లాలనగా అన్నాడు. ఎందుకని నీకు నువ్వు ఇంత శిక్ష విధించుకుంటున్నావు? బహుశా నా జీవిత రేఖలో అలా రాసిపెట్టి ఉంటుంది. కానీ ఇది నీకంటే నాకు పెద్ద శిక్ష, నాకు తెలుసు. But I can't help. నవ్వింది. అతని మెడ చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కుని మృదువుగా ముద్దు పెట్టుకుంది. వినీలకు పెయిన్స్ వస్తున్నాయి. డాక్టర్ సుధా నర్సింగ్ హోంలో అడ్మిట్ అయింది. వెళ్లే ముందు జేమ్స్కి ఫోన్ చేసింది. జేమ్స్, నేను వారం 10 రోజుల వరకు హాస్పిటల్కి రాకపోవచ్చు. రఘు గారిని కంటికి రెప్పలా చూసుకో. అలాగే అమ్మగారు. నువ్వు తప్ప ఎవరూ ఆయన దగ్గరకు వెళ్ళకూడదు. వృత్తిరీత్యా వెళ్ళినా అవసరాన్ని మించి మాట్లాడకూడదు. అలాగేనమ్మగారు. రవికిషోర్ డాక్టర్ సుధా నర్సింగ్ హోమ్ ఆవరణలో ఉన్న చెట్ల మధ్య తారట్లాడుతున్నాడు, అనుక్షణం టెన్షన్తో నలిగిపోతూ. రఘుకిషోర్ ప్రశాంతి నర్సింగ్ హోమ్ 12వ నంబర్ గదిలో బెడ్ మీద పడుకుని నిస్సహాయంగా నలిగిపోతున్నాడు. జేమ్స్ అని పిలుస్తాడు. చెప్పండి సార్ అని జేమ్స్ దగ్గరకు వస్తాడు. మరి మరి ఎలా అడగాలి? ఆంతరంగిక విషయాలు ఎవరితోనో ప్రస్తావించకూడదని వినీల శాసనం. ఆమె ఆగ్రహిస్తే, తనకు శాశ్వతంగా దూరమైతే తాను భరించలేడు. తన జీవితం వ్యర్థం. ఏమీ లేదులే, నువ్వెళ్ళు. జేమ్స్కి అతనంటే ఎంతో ప్రేమ, భక్తి, సానుభూతిగా చూసి నిట్టూర్చి బయటకు వచ్చి వరండాలో నిలబడతాడు. వారం రోజుల తర్వాత వినీల కారు దిగి ప్రశాంతి నర్సింగ్ హోంలోకి అడుగుపెట్టింది. 12వ నెంబర్ గది తలుపులు తెరుచుకున్నాయి. రఘుకిషోర్ బెడ్ మీద పడుకుని ఆతృతగా గుమ్మం కేసి చూస్తున్నాడు. వినీల గదిలోకి వచ్చింది. తలుపులు వెనక మూసుకున్నాయి. దగ్గరకు వచ్చి బెడ్ మీద కూర్చుని దిగులుతో కృశించి ఉన్న అతని ముఖంలోకి దిగులుతో నిండిపోయి ఉన్న కళ్ళతో చూస్తోంది. ఏ బిడ్డ అని అతను అడగలేదు. అతని నోటి నుంచి వచ్చిన మొదటి ప్రశ్న, విను, ఎలా ఉన్నావు? నేను బాగానే ఉన్నాను. కానీ కానీ ఆమె ఏడుస్తోంది. బాధతో కాదు, అతనికి దారుణమైన అబద్ధం చెప్పవలసి వస్తున్నందుకు. విను, ఏమిటది? రఘు, I'm sorry. అబ్బాయి పుట్టిపోయాడు. గుండె కలుక్కుమంది. కంటిలో కనిపించి కనిపించినట్టు ఒక కన్నీటి బొట్టు. కానీ అంతలోనే తేరుకున్నాడు. విను, బాధపడకు, నువ్వు క్షేమంగా ఉన్నావు.
నాకంతే చాలు అంటూ ఆమె భుజాల చుట్టూ చేతులు వేసి మీదకు లాక్కున్నాడు. ఆమె కన్నీళ్లతో అతని కళ్ళు తడిశాయి. టీకుకు డాడీ ఎవరు? తెలియదు. ఒక్కొక్కసారి ఈ ఆలోచన నరాల్ని తెగవేస్తూ ఉంటుంది. ఎంతకూ తెగదు. తెలుసుకోవటం వలన ప్రయోజనం లేదు. ఆ విషయం తెలుసు. కానీ తెలిస్తే బాగుండునన్న చిన్న కోరిక తొలుస్తూనే ఉంటుంది. టీకుని స్కూలుకి పంపించి ఓ అరగంటలో తాను కూడా రెడీ అయి బయటకు రాబోతోంది. ఫోన్ మోగింది. వెళ్ళి రిసీవర్ తీసుకుంది. డాక్టర్ వినీలా గారున్నారా? నేనే మాట్లాడుతున్నాను. మీతో 2 నిమిషాలు మాట్లాడాలి. చెప్పండి. మీ గురించి నాకు తెలుసు. అంటే? మీ డబుల్ గేమ్ గురించి. గుండె గబగబా కొట్టుకుంది. ఎవరు మాట్లాడేది? మొగగొంతు స్పష్టంగా లేదు. ఏదైనా కాగితం అడ్డం పెట్టుకుని మాట్లాడుతూ ఉండవచ్చు. ఆనవాలు తెలియటం లేదు. మీరెవరు? మీకు తెలీదు. ఏమిటి మీకు తెలిసిన డబుల్ గేమ్ చెప్పమంటారా? మీరు ఇంట్లో కాపురం చేస్తున్న భర్త రవి, కానీ హాస్పిటల్లో రఘు. వీళ్ళిద్దరికీ నిజం తెలీదు. తెలిస్తే ఏమవుతుందో మీకు తెలుసు. అబద్ధం అని ఆమె గట్టిగా అరిచింది. అవతల నుంచి పెద్దగా నవ్వు. కంగారు పడకండి. ప్రస్తుతం ఈ నిజం మన ఇద్దరికూ తప్ప ఎవరికూ తెలీదు. తెలీదు కూడా. ఒక్కటి చేస్తే. అదే డబ్బు. మీకు కావాల్సింది సెక్యూరిటీ, నాకు కావాల్సింది డబ్బు. ఏమంటారు? You brute. ఆమె కసిగా ఫోన్ పెట్టేసింది. ముఖమంతా చెమటలు కమ్మేసింది. హ్యాంగర్కి ఉన్న నాప్కిన్తో తుడుచుకుని బయటకు వచ్చింది. గుండెల్లో దడ ఇంకా తగ్గలేదు. డ్రైవర్ రంగనాయకుల కోసం అటూ ఇటూ చూసింది. ఎక్కడా కనబడలేదు. ఆమెకు చాలా రెస్ట్లెస్గా ఉంది. తానే తీసుకువెళదామని కారు దగ్గరకు వెళ్ళింది. డోరు లాక్ చేసి ఉంది. ఎక్కడికి వెళ్ళాడు? తాను హాస్పిటల్కి వెళ్ళే టైం అయిందని తెలుసు కదా. అలాగే 5 నిమిషాలు ఓపిగ్గా నిలబడింది. అప్పటికి రంగనాయకులు చెమటలు కక్కుకుంటూ ఎక్కడి నుంచో వస్తూ కనిపించాడు. ఎక్కడికి వెళ్ళావు అని అడిగింది కోపంగా దగ్గరకు రాగానే. ఇక్కడికే అన్నాడు తడబడుతూ. ఇక్కడికేనంటే? కాఫీ తాగి వద్దామని. ఆమెలో ఏదో అనుమానం చెలరేగింది. కాఫీ సీతమ్మ ఇవ్వలేదా? ఆమె ఇంతవరకు ఎప్పుడూ అతన్నిలా గుచ్చిగుచ్చి అడగలేదు. సీతమ్మగారు ఇచ్చారు. కానీ మళ్ళీ తాగాలనిపించి. ఆ హోటల్లో ఫోను ఉందా? అతని ముఖం వెలవెలబోయినట్లయింది. ఉంది అన్నాడు. నువ్వు ఎవరితోనన్నా ఫోన్లో మాట్లాడావా? లేదు. సరే పద. అతను డోర్ తెరవగా ఆమె కారెక్కి కూర్చుంది. కారు కదిలింది. ఆమెలో ఆలోచనలు ఉవ్వెత్తుగా రేగుతున్నాయి. రంగనాయకులు ఎప్పుడూ తనతో పాటు వస్తూ ఉంటాడు, వెడుతూ ఉంటాడు. రాత్రి వేళలు కూడా తనతో ఉంటాడు. ఏ పేషెంట్కి సీరియస్గా ఉన్నా తాను అలజడి చెందుతుంది. కానీ 12వ నెంబర్ గదిలోని పేషెంట్ గురించే ఎక్కువగా నైట్ విజిట్స్ తగులుతూ ఉంటాయని, తాను ఎక్కువ ఆందోళనకు గురి అవుతూ ఉంటుందని అతనికి తెలుసు. మిర్రర్లోంచి అతని ముఖం కనిపిస్తుంది. ఈ మనిషి చాలా రోజుల నుంచి తన దగ్గర పనిచేస్తున్నాడు. ఎన్నో సందర్భాలలో అతని మీద తనకున్న నమ్మకాన్ని నిరూపించుకున్నాడు. మనిషిలో చెడు ఏమీ కనబడలేదు. ఇంత దుర్మార్గానికి ఒడిగట్టగలడా? అదే సమయానికి రంగనాయకులు కూడా మిర్రర్ లోంచి ఆమె వైపు చూశాడు. చప్పున తల తిప్పేసుకుంది. ఇతనిలో కల్మషం ఉందా? ఏమో! కారు హాస్పిటల్ దగ్గరకు చేరుకుంది. దిగి లోపలికి వెడుతుంటే ఆమె కోసం వెయిట్ చేస్తున్న పేషెంట్స్ లేచి నిలబడ్డారు. లోపలికి పోతుంటే ఆ చూపులు తనని గుచ్చుకుంటున్నట్లున్నాయి. వాళ్ళలో కొందరు తనని చూసి పరిహాసం చేస్తున్నట్లు అనిపించింది. ఓపీ చూస్తోంది గాని మనసు మనసులో లేదు. తను ఎవరికేం అపకారం చేసింది? ఏమైనా అపకారం జరిగితే తనకు జరిగింది. కానీ ఆమెకు తెలియదు, ఇంతమంది కళ్ళు తన మీద ఉండటానికి ఒకరికి అపకారం చేయక్కర్లేదు. ఒకరి జోలికి పోనవసరం లేదు. రహస్యానికి అంత విలువ ఉంది ఈ ప్రపంచంలో. రౌండ్స్ అయ్యాక పైకి వెడదామని మెట్ల దగ్గరకు వచ్చేసరికి పక్క గదిలోకి వెడుతున్న అసిస్టెంట్ డాక్టర్లిద్దరూ ఏదో గుసగుసలాడుకుంటున్నట్లు కనబడింది. ఒక్క క్షణం అడుగు ముందుకు పడలేదు. వీళ్ళకి తన మీద గుసగుసలాడుకోవలసిన పాయింట్ ఏమున్నది? తన జీవితంలో నిగ్రహించుకోవటం తప్ప ఒకరి ముందు బాధను వెళ్ళగక్కునే అదృష్టం లేదు. ఏడ్చినా తనివితీరా కారణం చెప్పుకునే అర్హత తనకుండదు. దుఃఖాన్ని లోలోపలే ఇముడ్చుకుని 12వ నెంబర్ గదిలోకి అడుగుపెట్టింది. అంతవరకు దిగులుగా పడుకున్న రఘు ముఖం ఆమెను చూడగానే కళకళలాడింది. మామూలుగా తలుపులు మూసుకున్నాయి. క్యారియర్ విప్పి అతనికి అన్నం పెట్టింది. వినూ, రాత్రి నాకో కల వచ్చింది. ఆమె ప్రశ్నార్థకంగా చూసింది. హఠాత్తుగా ఏ మహిమ వల్లనో తెలియదు గాని నాకో గొప్ప శక్తి వచ్చింది. అమాంతంగా గాల్లోకి లేచి ఎగిరిపోగలను. ఎంత దూరాన్నైనా సరే, ఎంత ఎత్తుకైనా సరే. నిన్ను నా వీపు మీద పడుకోబెట్టుకుని నువ్వు నా చేతులు రెండు నా మెడ చుట్టూ బిగించి ఉండగా ఎన్ని ప్రాంతాలకు ఎగిరానో తెలుసా? ఒకసారి హిమాలయాలను, ఒకసారి కీకారణ్యాలను, ఒకసారి ఎడారుల్లోనూ. వినూ, ఎంత బావుందో నిజంగా నాకలా ఎగరగలిగే శక్తి ఉంటే భలే తమాషాగా ఉంటుంది కదూ! నిన్ను ఎగరేలా చేయలేను గాని నిస్సందేహంగా తిరిగి నడిపిస్తాను రఘు. తరువాత ఎలాంటి ఆవేశాలనైనా తట్టుకోగలవు. ఎలాంటి ప్రతిఘటననైనా ఎదుర్కోగలవు. తిరిగి నువ్వు మంచాన పడటమంటూ ఉండదు. నీకీ నరకం నుంచి శాశ్వతంగా విముక్తి కలుగజేస్తాను రఘు. నిజంగానా విను? నాకలాంటి మంచి రోజు వస్తుందంటావా? తప్పకుండా. నా జీవితంలో నేనది సాధించి తీరుతాను. అతని ముఖంలో సంతోషం పొంగి పొర్లింది. వినూ, నేనప్పుడు జీవితంలో కోల్పోయిన కాలాన్ని తిరిగి పొంది జుర్రుకొని ప్రతిక్షణం సార్థకం చేసుకుంటాను. తిరిగి ఊపిరి పోసుకుని నీకు ఊపిరి సలపకుండా చేస్తాను అన్నాడు తన్మయంగా. మరో అరగంటకు ఆమె గది నుంచి బయటికి వచ్చి మెట్లు దిగుతుండగా రంగమణి పైకి వస్తోంది. వినీలను చూసి పక్కకి తప్పుకుంది. ఆమెను చూసి వినీల హఠాత్తుగా ఆగింది. ఆమె ఆగటం చూసి రంగమణి కూడా ఆగిపోయింది. వినీల ఆమె ముఖంలోకి సూటిగా, తీక్షణంగా చూసింది. ఆ చూపుకి తట్టుకోలేక రంగమణి కళ్ళు వాల్చుకుంది. మొదట్నుంచి ఈమె తనను పొంచి పొంచి చూడటం.
తన చుట్టూ తారట్లాడటం గుర్తుకొచ్చింది. ఎందుకట్లా తనను చూసి బెదిరిపోతుంది? ఒక్క నిమిషం ఇద్దరూ అలా నిలబడిపోయారు. తర్వాత వినీల కిందకి దిగిపోయింది. రంగమణి పైకి వెళ్ళిపోయింది. 4-5 రోజులకు రవికిషోర్ వచ్చాడు. వచ్చేసరికి వినీల ఇంట్లో లేదు. హాస్పిటల్లో ఎమర్జెన్సీ ఉంటే వెళ్ళింది. కాసేపు టీకుతో ఆడుకుని ఇంట్లో ఏమీ తోచక కారేసుకుని డాక్టర్ సుధా ఇంటికి వెళ్ళాడు. సుధ భర్త అతను బాగా ఫ్రెండ్స్. వినీల ఇంటికి వచ్చేసరికి 8 దాటింది. అప్పటికి రవి ఇంకా ఇంటికి రాలేదు. డిన్నర్కి డైనింగ్ టేబుల్ మీద అన్నీ సర్ది అతని కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. బయట కారాగిన చప్పుడైంది. వినీల చప్పున లేచి అతను లోపలికి వస్తుండేసరికి ఎదురుగా వెళ్ళింది. అతను ఆమె ముఖం వంక చూడకుండా పక్కకు తోసేసి విసురుగా బెడ్ రూంలోకి వెళ్ళిపోయాడు. ఆమె అతని వెనకనే వెళ్ళింది గదిలోకి. రవి, నువ్వు వచ్చేసరికి ఇంట్లో లేనని కోపమా అంటూ మెడ చుట్టూ చేతులు వేయబోయింది. ఒక్క తోపు తోశాడు. అంత దూరానికి జరిగి పడబోయి సర్దుకొని తెల్లబోతూ అతని ముఖంలోకి చూసింది. ఆమెకు ఆశ్చర్యంగా ఉంది. ఇలా ఎప్పుడూ జరగలేదు. విను, చెప్పు, నువ్వు ఈ మధ్య అబార్షన్ చేయించుకున్నావా లేదా? ఆమెకు అర్థమైంది. అవునన్నట్లు తల ఊపింది. ఎందుకలా చేశావు? నాతో చెప్పవలసిన అవసరం లేదనుకున్నావా? నేను డాక్టర్ని. ఈ విషయంలో నాకు కొన్ని స్థిరమైన అభిప్రాయాలున్నాయి. కావచ్చు. నా అంగీకారం తీసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? ఎందుకలా రెట్టిస్తాడు? ఆమెకు కూడా కొంచెం కోపం వచ్చింది. అవసరం లేదనే అనుకున్నాను అన్నది విసురుగా. యూ అని చెయ్యి గాల్లోకి లేచింది. మరుక్షణం ఆమె చెంప చెల్లుమంది. వినీల నిర్ఘాంతపోయింది. తమ సంసార జీవితంలో ఇది మొదటి అనుభవం. రవి అక్కడి నుంచి విసురుగా తన గదిలోకి వెళ్ళిపోయాడు. వినీల కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరుగుతున్నాయి. బెడ్రూంలోకి వెళ్ళి గబాల్న బెడ్ మీద వాలిపోయింది. ఓ గంట తర్వాత రవి గదిలోంచి బయటికి వచ్చాడు. అతను పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నాడు. తన మీద తనకే అసహ్యంగా ఉంది. ఒక్కొక్క అడుగు వేసుకుంటూ బెడ్రూంలోకి వెళ్ళాడు. ఆమె గోడవైపు తిరిగి పడుకుని ఉంది. నేరస్తుడిలా భయస్థుడిలా వెళ్ళి పక్కన మౌనంగా పడుకున్నాడు. చాలాసేపు గడిచింది. విను, ఎక్స్క్యూజ్ మీ గాద్గదిక కంఠంతో అన్నాడు. ఆమె నుంచి జవాబు లేదు. ఆమె భుజం మీద చేయివేసి తన వైపు తిప్పుకుంటూ అన్నాడు. విను, క్షమించలేవా? ఆమె ఇప్పుడు పూర్తిగా ఇటువైపు తిరిగి ఉంది. కళ్ళు ఎర్రబడి వాచి ఉన్నాయి. కాదు, నేరం నాది అన్నది. విను, ఎప్పుడూ ఇలా జరగలేదు. చాలా బాధగా ఉంది. ఆమె అతని వీపు చుట్టూ చేయిపోనించి దగ్గరికి లాక్కున్నది. ఆమె పెదవులు కదిలినాయి. రఘు, జరిగింది మరిచిపో. అదే సమయానికి గదిలో ఫోన్ మోగటం మొదలుపెట్టింది. అనుకోకుండా అతని చేతులు ఆమెను వదిలేశాయి. ఆమె లేచి ఫోన్ దగ్గరకు వెళ్ళింది. అదే గొంతు, అదే బెదిరింపు. Hello doctor, sorry for the disturbance. రేపు సాయంత్రానికల్లా 10,000 రూపాయలు కావాలి. ఎక్కడివ్వాలో ఎలా ఇవ్వాలో మళ్ళీ రేపు ఉదయం ఫోన్ చేసి చెప్తాను. ఓకే?
ఆమె ముఖంలో నెత్తురు చుక్కలేదు. అవతలి వ్యక్తి ఫోన్ కట్ చేసినా రిసీవర్ ఇంకా పట్టుకుని అలా నిలబడి ఉండిపోయింది. ఫోను హాస్పిటల్ నుంచి. ఆమె ఇప్పుడు హాస్పిటల్కి వెడుతుందా అన్న ధ్యాసలో లేడు రవి. తాను తాగలేదు. ఆనాటి నుంచి తాగటం లేదు. తాను సరిగా ఆలకించాడా? ఆమె పొరపాటున అన్నదా? పొరపాటు ఎందుకు వస్తుంది? ఆమె తన గుండెల్లో దాచుకుంటూ రఘు, జరిగింది మర్చిపో అన్నది. తనని రఘు అని పిలిచింది. కథ కొనసాగుతుంది. మళ్ళీ కలుద్దాము.